దేవుని నామానికి మహిమ కలుగును గాక. Happy Christmas. మనం ఈరోజు చూసినట్లయితే లూకా సువార్త రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది: సర్వోన్నతమైనటువంటి స్థలములలో దేవుని నామానికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. ఈరోజు మనం చూసినట్లయితే ఆయనకిష్టులైన జనులు, ఆయనకిష్టులైన మనుషుల మీద సమాధానము కలుగునుగాక అనే యొక్క ఈ యొక్క మాట మనం చూస్తా ఉన్నాం. ఆయనకి ఇష్టలైనటువంటి మనుషుల మీద సమాధానం, అందరి మీద కాదు ప్రియులారా. ఎవరు ఆయనకి ఇష్టలైనటువంటి మనుషులు? ఎవరు ఆయనకి ఇష్టలైన మనుషులు? మనం కొన్ని రిఫరెన్స్లు మనం చూసుకుందాం. మీకా మీకాలో మనం చూసినట్లయితే, మీకా ఆరు ఎనిమిదిలో మనం చూసినట్లయితే ఈ యొక్క వర్తమానం ముందే మనకి అనుగ్రహించబడిందని మనం చూస్తాం. అక్కడ న్యాయముగా ఎవరు నడుచుకుంటారో, ఈ న్యాయంగా ఎవరు నడుచుకుంటారో, కనికరమును ప్రేమిస్తారో, ఎవరు దీన మనస్సు కలిగి దేవుని యొద్ద నడుచుకుంటారో అంతే, అదే దేవుడు మనందరి నుంచి ఆశిస్తా ఉన్నాడు, అదే ఆయన కోరుకుంటున్నాడు. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దే మనకి ఎవరికి సమాధానం కావాలో, ఎవరికి ఆయన యొక్క కృప కావాలో, ఆయన సమాధానం నిలిచి ఉండాలి అని అంటే మనము మన జీవితంలో కనికరము కలిగి కనికరమును ప్రేమించే వారిగా, న్యాయమును అనుసరించే వారిగా, దేవుని యొక్క దేవుని యొక్క సన్నిధానంలో ఆయన ఆయన సన్నిధానంలో దీన మనస్సు కలిగి ఆయన సన్నిధానంలో నిలిచే వారిగా మనం ఉండాలి. మనం రెండవదిగా మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఆరో వచనంలో మనం చూసినట్లయితే విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టం ఉంటే అసాధ్యము. విశ్వాసము కలిగినటువంటి వారు దేవునికి ఇష్టలై ఉంటారు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉంటే అసాధ్యమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియులారా, దయచేసి మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదేవిధంగా యోహాను సువార్త మనం చూసినట్లయితే పద్నాలుగు పదిహేనులో చూసినట్లయితే ఎవరు నన్ను ప్రేమించి వారు నా ఆజ్ఞలకి లోబడతారు, గైకొందురని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవునికి ఇష్టలైన వారు ఎవరు? ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారు, ఆయన యందు విశ్వాసం కలిగినటువంటి వారు, ఆయనని ఆయన యొక్క న్యాయ విధులను అనుసరిస్తూ ఆయనకి లోబడి వారు దేవునికి ఇష్టలైనటువంటి జనులు. వారికి సమాధానం కలుగుతుందని ఈ క్రిస్మస్ దినాల్లో దేవుని వాక్యం క్లియర్గా తెలియజేస్తుంది. ప్రతి ఒక్కరికి కాదండి, సమాధానము శాంతి అనేది ప్రతి ఒక్కరికి కాదు. ఆయనకి ఇష్టలుగా ప్రియులుగా ఉన్న వారి మీదకి మాత్రమే ఆ యొక్క భూమి మీద సమాధానం కలిగి ఉంటుందని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఏ సమాధానం దేవుడు సెలవిస్తా ఉన్నాడు? యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇరవై ఏడో వచనంలో మనం చూసినట్లయితే నా శాంతిని మీకు అనుగ్రహిస్తున్నాను, నా శాంతిని మీకు ఇచ్చుచున్నాను అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. నా శాంతిని ఇచ్చుచున్నాను, లోకం ఇచ్చినట్లుగా నేను ఇవ్వట్లేదు, కానీ నా శాంతిని మీకు ఇస్తున్నాను, అంటే సమాధానం ఇస్తున్నాను. అందులో ఆ సమాధానంలో ఉన్నాను కనుక, ఆ సమాధానం ఇస్తున్నాను కనుక మీ హృదయంలో కలవరపడనీయకుడి, వెరవనీయకుడి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈ రోజు నువ్వు కలవరం చెందుతున్నావా? నీ హృదయంలో ఆ కలవరం తీసేయడానికి దేవుడు నీకు సమాధానం ఇస్తున్నాడు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది. రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో పదిహేడవ వచనంలో మనం చూసినట్లయితే అక్కడ దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, సమస్త జ్ఞానములకు మించినటువంటి దేవుని యొక్క సమాధానము క్రీస్తు యేసు క్రీస్తులో యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండునుగాక. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని సమాధానం ఆయన ఇష్టుల మీద ఉంటుంది. దేవుని సమాధానం ఆయన ఇష్టుల మీద నిలిచి ఉంటుంది. ఆయనకి ఇష్టులు ఎవరు? మరొకసారి నేను తెలియజేస్తున్నాను. ఆయనకి ఇష్టులు ఆయన ఎంతో విశ్వాసం కలిగినటువంటి వారు, న్యాయ విధులను అనుసరించినటువంటి వారు, కనికరమును ప్రేమించువారు, దేవుని యందు దీన మనసు కలిగి ఉన్నటువంటి వారికి ఆయనకి ఇష్టలైనటువంటి వారు. ఈ క్రిస్మస్ దినాల్లో అట్టి విధముగా మనం ఉండాలని, ఆయనకి ఇష్టమైన జనాంగముగా మనం ఉండి ఆయన సమాధానాన్ని, కృపని పొందుకునే వారిగా ఉండాలని మరొకసారి నేను కోరుకుంటున్నాను. God bless you all. Amen.